అయితే ఇప్పుడు బిగ్ బాస్లో నీకు నచ్చిన వాళ్ళు చెప్పినావు, అస్సలు నచ్చిన వాళ్ళు ఎవరు అంటే వీళ్ళు బిగ్ బాస్ పోవడం కూడా పనికిరారు అంటే స్టార్టింగ్ నుంచి ఇప్పుడు దాకా వచ్చి వచ్చి ఎలిమినేట్ అయిపోయిన కంటెస్టెంట్ కానీ ఇవాళ ఉన్న కంటెస్టెంట్లు కానీ అసలు నీకు నచ్చని కంటెస్టెంట్ అంటే వీళ్ళు బిగ్ బాస్ పనికిరారు, ఎందుకు తీసుకొచ్చి పెట్టిరు అన్నట్టు అనిపించిన కంటెస్టెంట్ ఎవరున్నారు?
నాకైతే అంత ఎవరు అట్లా అనిపించలేదు. నేను చూశాను స్టార్టింగ్లో కాబట్టి ఇప్పుడు ఎవరెవరు ఉన్నారో దాంట్లో వెళ్ళిపోయిన వాళ్ళ పేర్లు నాకు తెలియదు. జస్ట్ వాళ్ళ ఫోటోలు చూపిస్తే చెప్పేవాళ్ళని. కానీ నాకైతే అలాంటి ఏం లేదు. బిగ్ బాస్లో ఇప్పుడు వెళ్ళిన వాళ్ళు అందరూ మంచోళ్ళే, బాగా ఆడుతున్నారు, గ్రేట్.
వాళ్ళు ఎంతో కొంత టాలెంట్ ఉంది కాబట్టి Nagarjuna పిలిచాడు.
లేకుంటే ఎందుకు వెళ్తే చాలా మంచిగా ఎవ్వరు వేస్ట్ అని లేదు.
ఎందుకు పిలుస్తాడు? ఆ!
నేనేమంటున్నానంటే బిగ్ బాస్ పార్ట్ వన్ చూసా, పార్ట్ టూ చూసా, పార్ట్ త్రీ చూసా. ఆ వీడికే నాకు ఫోర్ వరకే నచ్చింది బిగ్ బాస్. ఈ తర్వాత వచ్చిన జనరేషన్లో ఫైవ్ సిక్స్ సెవెన్ నాకు నచ్చలేదు అంతా.
ఎందుకు కారణం ఏంటంటావు?
కొత్త కొత్త గేమ్స్ పెట్టడము కొన్ని కొన్నిగా అంత లేదు. స్టార్టింగ్లో వన్ టూ త్రీ ఫోర్ మాత్రం నిజంగా చెప్తున్నా అస్సలు ఎవరంటే ప్రియాంక ఉన్నప్పుడు చాలా బాగుంది, కౌశల్ ఉన్నప్పుడు బాగుంది, ఆర్మీ కౌశల్ ఉన్నప్పుడు బాగుంది, మళ్ళీ సన్నీ ఉన్నప్పుడు బాగుంది. అక్కడి వరకు ఉన్న వాళ్ళు మాత్రం చేసే గేమ్స్ కానీ మాట్లాడే విధానం కానీ వాళ్ళే బాగా నచ్చినాయి నాకు. ఈ తర్వాత మూడు బిగ్ బాస్లు నచ్చలేదు, ఓపెన్గా చెప్తున్నా నా ఫీలింగ్.
చప్పగా ఉన్నాయి ఇవన్నీ.
సరే, ఇప్పుడు అన్నీ బాగున్నాయి. ప్రతి మనిషి జీవించడానికి అంటే బతకనికి కుటుంబాన్ని ఎలా తీసుకొని కష్టపడతారు.
అవును
సరే, ఇప్పుడు నీ జీవనాధారం ఏంది, నీ ఉపాధి ఏంది, అసలు నీ సంపాదన ఏంది, ఎంత సంపాదిస్తున్నావు, ఏం సంగతి అన్న?
చూడండి, నేను ఓపెన్ చెప్తా, నాకు నెలకి ఇరవై వేలు వస్తాయి, పదివేలు వస్తాయి, ఒక నెల పదిహేను వేలు వస్తాయి, ఒక నెల ఇరవై వేలు వస్తాయి, ఒక నెల ముప్పై వేలు వస్తాయి, ఒక నెల నలభై వేలు వస్తాయి. ఏ ఒక నెల మొత్తం రూపాయి కూడా రాదు. నేను ఒక రూమ్ తీసుకున్నా, రూమ్ రెంట్ కట్టుకుంటాను, నా వంట నేను వండుకుంటాను, ఒక బావాని మా తెలిసిన యాదవ్ వాళ్ళ ఇంట్లో వంట పని చేస్తాను, బట్టలు పిండుతా, ఇల్లు ఇల్లు తుడుస్తా, వాళ్ళతో ఉంటే అక్కడ వాళ్ళు ఫుడ్ పెడతారు, ఏదో ఖర్చులో కొన్ని డబ్బులు ఇస్తారు కూడా వాళ్ళ ఇంట్లో ఉండి బతుకుతున్నాను నా జీవితం. నాకు షూటింగ్స్ ఉన్నా లేకున్నా వాళ్ళ జీవితాంతం అన్నం పెడతారు హైదరాబాద్లో. నా నాకు కోరిక ఉంది, వాళ్ళ పిల్లలు కూడా చూసుకుంటారు, రేపు నా ఫ్యూచర్లో వాళ్ళు రిచ్ కాబట్టి నాకు ఆధారంగా చూసుకుంటారని చెప్పి నేను వాళ్ళ దగ్గర ఉంటున్నా. వచ్చే ఆఫర్లు మాత్రం చేస్తా, రాకుంటే ఇంట్లో కూర్చుంటాను. అంతేగాని ఒకరిని హింసించను, ఒకరిని బ్యాడ్గా మాట్లాడను, ఒకరిని గురించి నేను అవమానించలేను. ఎందుకంటే నాది నేనే చూసుకుంటా, నా నా టార్గెట్ ఏందో నేనేంటో నేను చూసుకుంటా. కానీ ఒక మనిషిని మాత్రం నేను ఎప్పుడు హింసించను, ఒక మనిషి గురించి నేను తప్పుగా మాట్లాడను. ఆ మనిషిని నన్ను ఎవరైనా సరే ఇండస్ట్రీలో కానీ యూట్యూబ్లో కానీ రోడ్డు మీద వెళ్తుంటే కానీ ఎక్కడైనా సరే నన్ను చీప చూసి నా గురించి తప్పుగా మాట్లాడడం అని మాత్రం అస్సలు వదిలిపెట్టను. అది మాత్రం పక్క రాసిస్తాను. ఎందుకంటే నా లైఫ్ నా ఇష్టం, నాతో మీరేమనుకుంటే నేనేమనను.
నాతో మీరు మాతో నాతో వీడియో చేయకుండా పర్లేదు, నాతో ఫోటో తీయకుండా పర్లేదు, నన్ను చూసి నలుగురు ఉన్నప్పుడు అవమానించడం, చీప్గా చిల్లర మాత్రం చూడకండి. అదొక్కటి నాకు నచ్చదు. ఎందుకంటే అవి అనే రైట్స్, అవి చూసే రైట్స్ మీకు లేవు. నేను ఒక మనిషి దగ్గరకు పోయినప్పుడు నువ్వు వచ్చావనుకో, అప్పుడు నేను నచ్చకపోతే నువ్వు ఎలా ఉండాలంటే తర్వాత వచ్చి కలుసు. ఓల ముందర నా పరువు తీస్తే నాకెంత మండుతుంది, వాళ్ళకన్నా నేనే తోపు అనుకుంటా. అది గుర్తుపెట్టుకోండి నా మాట. అది నేను నా వీడియోలు నేను చేసుకుంటాను, నాకు నచ్చినట్టు నేను ఉంటాను. నా గురించి చీప్గా చూడకండి. మీరుంటే ఎదగండి, హీరోలు కాండి, పెద్ద పెద్ద షూటింగ్లు చేయండి, పెద్ద పెద్ద మూవీలు చేయండి, మీరు ఎక్కడికో వెళ్ళిపోండి, కోట్లు కోట్లు సంపాదించుకోండి, సంపాదించుకుని ఆ కోట్ల బిల్డింగ్లో వండుకోండి. కానీ లాస్ట్ చచ్చిపో చచ్చిపోయినప్పుడు మాత్రం కానీ ఎవరైనా బొందలే పెడతారు. ఒక విషయం చెప్తా, ఎంత పెద్ద డైరెక్టర్ కానీ, ఎంత పెద్ద హీరో కానీ, ఎంత పెద్ద సెలబ్రిటీ కానీ, ఎంత పెద్ద తోపులు కానీ, ఎవరైనా సరే రాష్ట్రం వెళ్ళిన, దేశంలో వెళ్ళిన, కొన్ని కోట్ల సంపద ఉన్న అంబానీ కానీ, పెద్ద పెద్ద కోట్లు సంపాదించిన బొంబాయిలు ఎంతోమంది ఉన్న లాస్ట్కు చచ్చిపోతే కాలుస్తారు, బొందలు పెడతారు. ఇది మాత్రం ఒకరు గుర్తుపెట్టుకుని బతకండి సమాజంలో. Corona already part one part two వచ్చి సమాధానం చెప్పిపోయింది. కరోనా నుంచి వాసన వస్తే చచ్చిపోయినారు, జస్ట్ ఇట్లా వాకి చచ్చిపోయిన ఉండరు. అప్పుడు కోట్లు ఎక్కడ పోయినాయి, లక్షలు ఎక్కడ పోయినాయి, ఏ సెలబ్రిటీ ఎక్కడ పోయింది, అప్పుడు ఏ మనిషి ఎన్ని డబ్బులున్నా కరోనా అనేది బుద్ధి చెప్పిపోయింది. ఇప్పటికైనా మారండి. మనిషి ఆత్మ, గుండె, ఊపిరి ఉన్నంత వరకు మనిషికి విలువ. ఆ ఊపిరి పోయిందంటే మూడు రోజులు ఏడ్చామంటే నాలుగో రోజు ఆయన మర్చిపోతాం. ఎంత పెద్ద సెలబ్రిటీ అయినా చచ్చిపోయిన రెండు రోజులు ఏడ్చి వస్తాం, మూడో రోజు ఆయన గురించి ఎవ్వడు పట్టించుకోడు. వాళ్ళ ఫ్యామిలీలో ఎవరికి ఆపద వచ్చినా వెళ్ళరు, వాళ్ళ ఆస్తుల మీద వెళ్ళి ఆశపడతారు. కానీ అది మాత్రం గుర్తుపెట్టుకుని బతకండి.